మీకు సరైన కాంట్రాక్టర్ దొరక్క విసుకుపోయారా? అయితే మీకోసమే మేము అంటున్నారు జేపీ కన్స్ట్రక్షన్స్. మీరు ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా? అయితే మీకోసమే మన రాజమండ్రిలో జేపీ కన్స్ట్రక్షన్స్. అతి తక్కువ ధరలకే ఇంటి నిర్మాణం, అతి తక్కువ ఖర్చుతో, అత్యాధునిక పరికరాలతో, నూతన విధానాలతో, పక్కా వాస్తుతో అతి తక్కువ సమయంలో ఇళ్ళు, ప్రహారీ గోడలు, రేకుల షెడ్లు, గ్రూప్ హౌస్లు, అన్ని రకాల కన్స్ట్రక్షన్స్ మీకు అందిస్తున్నారు. సంప్రదించండి JP Venkat. Phone number 77993936. Per square yard starting price 1499 రూపాయలు మాత్రమే.
నమస్కారం, నేను మీ జేపీ వెంకట్ని. రాజమండ్రిలో జేపీ కన్స్ట్రక్షన్ అని ఒక సంస్థని గత 9 సంవత్సరాలుగా ప్రారంభించాం. ఇప్పుడు 49వ ప్రాజెక్ట్ని కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. అయితే మా దగ్గర ఇంటి ప్లాను వాస్తు ప్రకారం వేస్తాం. 3D ఎలివేషన్లు, 3D ప్లాన్లు, హౌస్ construction. ఒకవేళ మీకు స్థలం ఉండి ఇల్లు కట్టుకోవాలని మీరు అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. 9 సంవత్సరాలుగా అనుభవజ్ఞులైన మేస్త్రుల చేత మేము ఈ construction, ఈ నిర్మాణాలని కొనసాగిస్తున్నాం. నెంబర్ 1 క్వాలిటీతో బెస్ట్ construction మీకు అందించాలని ఈ సంస్థను స్థాపించడం జరిగింది. రాజమండ్రి పరిసరాల్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా మేము ఈ సర్వీస్ని అందించాలని ఆశపడుతున్నాం. మా దగ్గర బిల్డింగ్ సర్వీసెస్ అన్నీ, రేకుల షెడ్లు కానీ, ప్రహరీ గోడలు కానీ, ఇండివిజువల్ ఇల్లులు కానీ, గ్రూప్ హౌసులు కానీ, అలాగే మీకు సైట్ ఉండి ఇల్లు కట్టుకోవాలని అనుకుంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మీకు ఎవరు ఇవ్వలేని ప్రైస్లోనే మేము మీకు ఆ గృహాన్ని నిర్మించి మీకు ఇవ్వగలం. అయితే స్థలం లేదు, స్థలంతో పాటు ఇల్లు కట్టాలని మీరు అనుకున్నా సరే మేము అలా స్థలంతో పాటు మేము మీకు స్థలం చూసి అందులో ఇల్లు కట్టి కూడా మేము మీకు అప్పగించగలం. అన్ని రకాల కన్స్ట్రక్షన్లు కూడా ఇక్కడ జేపీ కన్స్ట్రక్షన్ ద్వారా సర్వీసెస్ అందించబడతాయి. ఒక్కసారి వచ్చి చూడండి, ఒకసారి మీరు కొటేషన్ వేసుకొని చూడండి. అప్పుడు మా కొటేషన్తో మీరు పోల్చుకొని చూసుకున్న తర్వాత మా క్వాలిటీ కన్స్ట్రక్షన్స్ కట్టిన బిల్డింగ్లు కూడా మీరు ఒకసారి చూసుకొని ఆ తర్వాత మాకు బిల్డింగ్లు అప్పగించండి. మీకు మంచి నెంబర్ 1 క్వాలిటీతో మేము construction చేసి ఇస్తాం. అయితే అత్యాధునిక పరికరాలు, ప్రతి పరికరం కూడా ఆధునికతను జోడించి ఈ నిర్మాణాలను మేము చేస్తున్నాము. కబోర్డ్ వర్క్స్ కానీ, వుడ్ కబోర్డ్ వర్క్స్ కానీ, వార్డ్రూబ్స్ కానీ, ప్రతి సర్వీసెస్ మీకు లీకేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, బాత్రూమ్ లీకేజెస్ ఉన్నా, వాటర్ లీకేజెస్, స్లాబ్ లీకేజెస్ ఉన్నా, ఒకవేళ మాకు పాత బిల్డింగ్ ఉందండి, ఆ బిల్డింగ్ని మేము డిస్మాండిల్ చేయం కానీ దాన్ని మరలా కొత్త బిల్డింగ్లా తయారు చేయాలి, రీమోడలింగ్ చేయాలి అని అన్నా సరే రీమోడలింగ్ చేస్తాము, ఎలివేషన్ చేస్తాము. పాత బిల్డింగ్ పాత బిల్డింగ్ లానే ఉంటుంది, దానికి పిల్లర్స్ అటాచ్ చేసి మళ్ళీ కొత్త బిల్డింగ్ లాగా దాని పైన ఫ్లోర్లు వేసుకునేలాగా మేము దాన్ని తయారు చేస్తాం. పాత బిల్డింగ్లు కొన్నట్లకి కింద పిల్లర్స్ కానీ భీములు కానీ లేని బిల్డింగ్స్ ఉన్నాయి. అటువంటివి కూడా గోడలేమి పగలగొట్టకుండా భీములు పిల్లర్స్ వేసి దానిపైన మరలా మీరు కొత్తది వేసుకునేలాగా మేము ప్లాన్ చేస్తాము. అలాంటివి కూడా మేము చేస్తాము. మీరు ఒకవేళ construction కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఒకసారి మమ్మల్ని సంప్రదించండి. మీకు మంచి నెంబర్ 1 క్వాలిటీ construction తోటి మేము నిర్మించిస్తాం. ఎప్పటి నుంచో మేము సైట్ కొనుక్కోవాలనుకుంటున్నాం, కానీ సైట్ కొనలేకపోతున్నాం. మా పిల్లలకి ఏదో ఒకటి చూడాలి. మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కేవలం 6 లక్షలకే 100 గజాల సైటు, 33 అడుగుల రోడ్డు, వాటర్ ఫెసిలిటీతో, రోడ్ల ఫెసిలిటీతో, చుట్టూ ఫెన్సింగ్తో, గేటుతో పాటు మీకు 6 లక్షలకే, కేవలం 6 లక్షలకే మీకు 100 గజాల సైటు మా దగ్గర రెడీగా ఉన్నాయి. ఈస్టు వెస్ట్ ఫేసింగ్లు, సౌత్ నార్త్, మీకు ఏ ఫేసింగ్ కావాలన్నా సరే రెడీగా ఉన్నాయి. రాజమండ్రి పరిసరాల్లోనే 8 కిలోమీటర్లు, 10 కిలోమీటర్స్ లోపే మీకు మేము అందిస్తున్నాం.